మన Mydukur మున్సిపాలిటీలో ఆ రోజు ప్రజలు ఎంతోమంది నా దగ్గరికి వచ్చి విన్నవించుకున్నారు. మాకు సంత అనేది దూరం ఉంది, దానివల్ల మాకందరికీ చాలా ఇబ్బందిగా ఉంది. ఇది Mydukur ఎప్పుడో చరిత్రలో పేరుగాంచినటువంటి సంత. ఇది ఈ చుట్టుపక్కల ఏరియా పెద్ద సంత అయితే మైదుకూరే. ఇటువంటి సంత ఇప్పుడు గజ్జితిప్ప దగ్గర ఉంటే గిన అక్కడ పోయి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. మాకు ఖచ్చితంగా Mydukur కావాలని చెప్పి చాలా మంది నా దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నారు. అప్పుడు మన ప్రభుత్వం లేదు కాబట్టి మనం ఏం చెప్పినా వాళ్ళు పలికే పరిస్థితి లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ 5 ఎకరాలు ల్యాండ్ మన మున్సిపాలిటీకి ఇచ్చారు. ఆ 5 ఎకరాల ల్యాండ్ను కూడా డెవలప్ చేసి అక్కడున్న సంతను మన Mydukur పాత ఏరియాలో ఉన్నటువంటి ఇంతకుముందు ఎక్కడ నంద్యాల రోడ్లో ఉన్నదానికి అక్కడ మళ్ళీ షిఫ్ట్ చేయమని ఈరోజు కౌన్సిల్ అందరూ, కౌన్సిల్ సభ్యులు మేమందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం, ఆమోదించడం జరిగింది.
మార్కెట్ కమిటీలో ఆవరణంలోనే పశువుల సంత నిర్వహించాలని డిమాండు నెరవేరబోతోంది. ఈ నెల 20వ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు. ఇప్పటికే అధికారులు ప్రకటన జారీ చేశారు. వైఎస్సార్ సీపీ పాలనలో గగ్గితిప్ప వద్ద సంత ఏర్పాటు చేయగా 19 నెలల తరువాత తెలుగుదేశం పాలనలో తిరిగి మార్కెట్ కమిటీ ఆవరణంలో సంత నిర్వహణకు నిర్ణయం తీసుకోవడంతో Mydukur పట్టణ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి శనివారం మార్కెట్ కమిటీ ఆవరణంలో నిర్వహించే పశువుల సంతతో పట్టణంలో ట్రాఫిక్ సమస్య ఉత్పన్నమవుతుందనే కారణంగా ఎల్లంపల్లె సమీప గగ్గితిప్ప వద్దకు సంతను మార్పు చేశారు. గగ్గితిప్పను చదును చేసేందుకు సెక్యూరిటీ గార్డు భవనానికి ప్రహరీ నిర్మాణం, బోరు, మరుగుదొడ్ల నిర్మాణం వంటి సౌకర్యాల కోసం దాదాపు 1.5 కోటి రూపాయలు ఖర్చు చేశారు. 2022 డిసెంబరు 10న గగ్గితిప్ప వద్ద అప్పటి కలెక్టరు విజయరామరాజు, శాసనసభ్యుడు రఘురామిరెడ్డి కలిసి సంతను ప్రారంభించారు. 19 నెలల తరువాత ప్రజాభిప్రాయం మేరకు పురపాలకలో కౌన్సిల్ ఆమోదంతో తిరిగి మార్కెట్ కమిటీ ఆవరణంలోనే సంతను ఏర్పాటు చేయబోతున్నారు.